సరే, దీపావళి అంటే ఆనందమే, ఆనందమే, ఉత్సాహంగా జరుపుకునే పండుగే. కానీ ఇతరులకు భయాందోళన కలిగించొద్దు. చెప్తున్నా కదా, అమెరికా కమ్యూనిటీలో చాలా డిసిప్లిన్గా ఉంటారు. వాళ్ళకు కొన్ని పరిమితులు ఉంటాయి. శబ్ద కాలుష్యము, ట్రాఫిక్ ఇవన్నీ కూడా వాళ్ళు అంతగా భరించలేరు మనలాగా. మనమేంటి, దీపావళికి మూడు రోజుల ముందు నుంచే బాంబులు మనం కాలుస్తుంటాం, పటాకులు. ఇంకొక రెండు రోజులు దీపావళి ఉందంటే టపా టపా రాత్రి పన్నెండు కాగానే అప్పుడే వీనికి తిథి లేదు నక్షత్రం లేదు మొదలు పెడతారు. అంటే ఇంగ్లీషు పండుగల్లాగా పన్నెండు కాగానే మొదలు పెట్టడం బాంబులు కాల్చడం. సరే, అది పక్కన పెడదాం. రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత, ఒక వారం రోజులు మనం భరిస్తుంటాం, మన చెవులన్నీ కూడా తూట్లు పోతుంటాయి.
రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయాలపైన మనం ఓ లుక్కేద్దామండి. మీ అందరికీ Kreesthu vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అమెరికన్స్ మరొకసారి ఈ పండగ సందర్భంగా గో బ్యాక్ ఇండియన్స్ అంటున్నారు. హిందూ గాడ్స్ are false అంటున్నారు. ఈ పండుగ ఆచారాలు మా దేశానికి సంబంధించినవి కావు. Go back Hindu Indians, we hate Indians అనేటువంటి కామెంట్స్, నినాదాలు మాగా ఎంఏజిఏ మాగా నుండి బాగా ట్విట్టర్లో కామెంట్స్ ఎక్కువగా అమెరికాలో గుప్పమన్నాయండి. మాగా అంటే దేశభక్తుల సమూహం, అమెరికాలో దేశభక్తుల సమూహం. వీళ్ళ మెయిన్ గోల్ నినాదం ఏంటంటే అమెరికా ఫస్ట్, ఏదైనా ఎవరైనా ఏ దేశమైనా నెక్స్ట్. మాగా అంటే అర్థం ఏంటంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ఇదే మాగా షార్ట్ ఫామ్లో ఎంఏజిఏ. అయితే భారతీయులు కూడా అరే బాబు మీరు చేసేది తప్పు, గత పండగప్పుడే మీకు జ్ఞానోదయం కలగలేదా, గణేశుడి నిమజ్జనంలో చాలా గందరగోళాలు వచ్చాయి, అప్పుడు కూడా అమెరికన్స్ హేట్ చేశారు ఇండియన్ హిందూ పీపుల్ని. ఇండియన్స్ అందరినీ కాదండి, క్రైస్తవ సాంప్రదాయాలలో కలిసిపోయే వారిని, వాళ్ళు హిందువులైనా సరే వాళ్ళని వాళ్ళు హేట్ చేయట్లేదు. కేవలం అమెరికా దేశం వెళ్ళి స్థిరపడి ఇక్కడ కల్చర్ ఏదో అక్కడ వాళ్ళ మీద కూడా రుద్దాలని, అక్కడ కూడా ఏదో రుజువు చేయాలని, అక్కడ కూడా పిచ్చి చేష్టలు చేస్తూ ఉన్నారు కొంతమంది. కొన్ని విధాలుగా వారికి స్థానికులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆ కమ్యూనిటీ వేరు, వారి ఆచారాలు అలవాట్లు వేరు అని తెలిసిన కొంతమంది ఈ హైందవ సమూహంలో నుంచి కొంతమంది, అందరు కాదులేండి, రెచ్చిపోతూ ఇష్టానుసారంగా ఉంటా ఉంటే స్థానికులు అసహించుకొని ఇలాంటి కామెంట్స్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల అటు భారతీయ ముస్లింలనండి, భారతీయ క్రైస్తవులనండి, భారతీయుల్లో వారి సంప్రదాయాలతో కలిసిపోయే హిందువులైనటువంటి వారికి కూడా ఈ కల్చర్ని అక్కడ ప్రవేశపెడుతూ హిందూయిజం యొక్క హీరోయిజం అక్కడ చూపించాలి, ప్రదర్శించాలి అమెరికాలో కూడా అనుకునే వారి వలన చాలా చాలా ఇబ్బందులు అక్కడున్న ఇండియన్స్ అందరికీ కలుగుతున్నాయి. నాకు తెలిసి క్రైస్తవ సమూహాలకైతే ఎట్టి పరిస్థితులు ఎలాంటి ఇబ్బందులు ఈ సందర్భాల్లో కలగవు. ఇది గుర్తుంచుకోండి. ఇది నేను పక్షపాతంతో కాదండి, నేను యథార్థంగా మీకు విషయాలు చెప్తున్నా. వినేవారు హిందువులైనా నన్ను తప్పుగా భావించొద్దు. సరే, కావాలంటే మన దేశంలో మన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీకు వీడియో కూడా చూపిస్తానండి. అక్కడ రచ్చరచ్చ చేస్తున్నారు. ఈవెన్ వారి టైం ఫాలో అవ్వకుండా వాళ్ళు ఏం టైం ఇస్త ఇచ్చారండి సుమారుగా, ఆ దేశం మంచి దేశం కనుక సరేరా బాబు మీరు పండగ చేసుకుంటే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, మీరు తొమ్మిది గంటల కల్లా అంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మీ పండుగ ఆచారం అలవాటు సంతోషంగా చేసుకోండి అని ఒక గంట టైం ఇచ్చారు. దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని ముగించుకొని ఇవతలకి రావాలి. తొమ్మిది దాటి పది దాటినా కూడా ఇంకా కొంతమంది ఈ హిందూ కుర్రకారు, కొంతమంది అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు బజారుల్లో టపాసులు పేలుస్తూ ఇంకా గందరగోళం చేస్తూ ఉంటే స్థానికులు కంప్లైంట్లు ఇస్తే, ఏముండోయ్ నేనేదో చూసినట్టు చెప్తున్నాను అనుకోకండి, విషయ సమాచారం సేకరించి విషయాలన్నీ తెలుసుకున్నాకే నేను మీతో మాట్లాడుతున్నా.
జాన్ బాబు గారు ఎంత ప్రయాసపడుతున్నారండి అసలు మన ప్రాంతానికే. ఏమండి, రెండు లక్షల సబ్స్క్రైబర్స్ అండి. చప్పట్లు కొట్టండి. అయ్యా, రెండా రెండు దాటిందా? ఏంది అటు కొట్టారు? ఆకలి అవుతుందా? రెండు లక్షల పై చిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు KREESTHU విజయానికి. రెండు లక్షల పై చిలుకు ఉన్నారండి సబ్స్క్రైబర్స్ అండి. మన ప్రాంతానికే గర్వకారణం KREESTHU విజయం తెనాలి మండలం. కొట్టో చప్పట్ల.
స్థానికులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి వాటర్ క్యానులతో వచ్చి ఆ టపాసులన్నింటినీ నీళ్ళతో అంతా కూడా ఆర్పేసి ఆ రోడ్ల మీద నుంచి జనాలు చెల్లా చెదురు చేసి తరిమి తరిమి కొట్టారు. వీడియో సాక్ష్యాధారం ఉంది, మీకు చూపిస్తా.
అమెరికాలో ఇండియన్స్ రచ్చరచ్చ చేస్తున్నారు. దీపావళి పండుగ రోజు రాత్రి పది దాటిన రోడ్లపై గుమిగూడి బాణసంచ పేలుస్తూ హంగామా సృష్టించారు. న్యూజెర్సీలో దీపావళి సెలబ్రేషన్స్ ను పోలీసులు అడ్డుకున్నారు. రాత్రి పది తర్వాత బాణసంచ పేల్చడంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. పోలీసులు అభ్యంతరం చెప్పారు. వెంటనే నీళ్లు చల్లారు ఫైర్ సిబ్బంది. ఎక్కడికక్కడ జనాన్ని చెదరగొట్టారు. ఇండియన్స్ తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా దీపావళి పండుగ సెలబ్రేషన్స్ రోజు కూడా నిజంగా సంస్కారం తప్పి ఇతరులకు అసౌకర్యం కలిగించడం మంచిది కాదు అంటూ విజ్ఞప్తి చేసిన మన ఇండియన్స్ తమ ధోరణిని ప్రదర్శించారు. ఎందుకంటే అది భారతదేశం కాదు, అది మన ప్రాంతం కాదు. అక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి, అక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. అవి పాటించి పండగలు చేసుకోవాలి. అవి పాటించి అక్కడి కమ్యూనిటీకి ఇబ్బంది కలగకుండా వ్యవహరించాలి. కానీ మన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టారాజ్యంగా రోడ్లపైకి వచ్చి మనం వేడుకలు జరుపుకుంటామంటే కుదరదు. ఎందుకంటే అది మన దేశం కాదు, దేశం కాని దేశం, అసలు కుదరదు. అదిగో ఆ దృశ్యాలు చూస్తున్నారు కదా, న్యూ జెర్సీలో టైం మించిపోయి అయినా సెలబ్రేషన్ చేస్తూ పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో వీడియోల కోసం షో చేస్తున్న వాళ్ళందరినీ కూడా చెదరగొట్టింది అక్కడ పోలీస్ విభాగం. పూర్తిగా అక్కడ అన్ని కూడా వాటర్ కెనాన్లు ఉపయోగించి దానంతా కూడా చెదరగొట్టే దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. ఇండియన్స్ తీరుపై సర్వత్రా విమర్శలు. ఎందుకింత ఆ ఈ అలజడి సృష్టిస్తారో అర్థం కాని పరిస్థితి. అసలే పరిస్థితులు బాగాలేవు, అసలే సిచ్యువేషన్ తగ్గట్టుగా మెదులుకోవాలంటూ ఎన్నిసార్లు మన కమ్యూనిటీ పెద్దలు చెప్తున్నా కూడా చాలామంది Telugu వాళ్ళు కూడా ఇదే ధోరణి. పైగా అమెరికాలో ముందు గన్ గన్ కల్చరు ఆపితే దానికంటే ఇది అంతకం అంతకుమించి నేరమా అంటారు, వితండవాదం చేస్తారు. పైగా సోషల్ మీడియాలో ఎన్ని రకరకాలు స్ప్రెడ్ చేస్తుంటారు. చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే కొంతమంది యువకులు చేసే ఈ ఆకతాయి పనుల వల్ల అక్కడున్న శాశ్వతంగా నివాసం పొందిన వారికి, అక్కడున్న మన Telugu కమ్యూనిటీ కావచ్చు, మన ఇండియన్ కమ్యూనిటీస్ కావచ్చు, పర్మనెంట్గా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ సహనాన్ని పరీక్షించొద్దు. వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ వ్యవహారాలు వేరు. Telugu ప్రజలు అత్యధికంగా నివసించే టెక్సాస్లోని ఇర్వింగ్ ప్రాంతంలో ఈసారి దీపావళి వేడుకలు వివాదానికి దారితీశాయి. ముఖ్యంగా ఇర్వింగ్లో the బ్రిడ్జన్ కమ్యూనిటీ ప్రాంతంలో దీపావళి సందర్భంగా భారీగా పటాకులు కాల్చడంపై స్థానిక అమెరికన్ నివాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఇప్పుడు అమెరికాలోని Telugu కమ్యూనిటీలో ఒక రకంగా ఇప్పుడు ఒక సెల్ఫ్ డిఫెన్స్లో పడేసిన పరిస్థితి. ఎందుకంటే ఒక వారం ముందు డల్లాస్ నగరంలోని Telugu కమ్యూనిటీ పెద్దలంతా చిలకకు చెప్పినట్టు చెప్పారు, బాబు మన పండుగ సంస్కారవంతంగా జాగ్రత్తగా జరుపుకోవాలి, శబ్ద కాలుష్యం చేయొద్దు, ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టొద్దు, ఇక్కడున్న అమెరికన్లకు అసౌకర్యం కలిగించే విధంగా వ్యవహరించొద్దంటూ చాలా స్పష్టంగా మన పెద్దలు చెప్పారు, మన Telugu కమ్యూనిటీ పెద్దలు. కానీ ఇర్వింగ్లో మన వాళ్ళు ఏం చేశారు? విచ్చల విడితనం, అడ్డగోలుగా టపాకాయలు కాల్చడం. చూడండి, రోడ్ల మీద వచ్చి అరే మీ ఇండియా అనుకుంటున్నారా, మన గల్లీ అనుకుంటున్నారా, మన ఎక్కడ మన ఊరు అనుకుంటున్నారా, ఎందుకు ఈ విచ్చలవిడితనం అర్థం కాని పరిస్థితి.
రైట్, చూశారు కదండి, నాణ్యానికి మరోవైపు అన్నట్టుగా అమెరికా దేశానికి సంబంధించినటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు మంచి వ్యక్తి అండి. మరి మీ అందరికీ తెలుసో లేదో, నేను ఆయన అభిమానిస్తాను. ఆయన గెలవాలి, ఆయన మరలా తిరిగి దేశ ప్రధాని కావాలి అని ఆకాంక్షించిన వారిలో నేను ఒకడిని. కొంతమంది డొనాల్డ్ ట్రంప్ గారిని ఆ అబద్ధీకుడనో, బడాయిగా మాట్లాడతాడనో ఇట్లా కొన్ని మీడియాలు వాంటెడ్గా ఆయన చెడ్డగా భారతదేశంలో చెప్తుంటాయండి. కొన్ని శాటిలైట్ ఛానల్స్ అయితే వాళ్ళు ట్రంప్ను గౌరవిస్తూనే కొంతమంది మన ఛానల్స్లో గౌరవిస్తూ మాట్లాడటం మనం చూస్తాం. సరే, దాన్ని అట్లా పెడదాం. అయితే అక్కడ ప్రభుత్వ విధానాల నుండి దీపావళి పండుగలు చేసుకోవటానికి, హిందువులు పండుగలు చేసుకోవటానికి ట్రంప్ ప్రభుత్వం అనుమతించింది. దీనికి హిందువులంతా ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ప్రేమతో చిన్న విన్నపం అండి, వీడియోస్కి హైప్ రావటానికి యూట్యూబ్ ఛానల్ నుండి ఒక కొత్త ఆప్షన్ రిలీజ్ చేశారండి. నేను అది ఈ మధ్య చూశాను. అంటే ప్రతి వీడియోకి హైప్ ఇవ్వటం లేదు, కానీ ఒక్కొక్క వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వటానికి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఉదాహరణకి ఇప్పుడు మన Kreesthu విజయం ఛానల్లో మీరు ఒక వీడియో చూస్తున్నారనుకోండి, కామెంట్ బాక్స్ కనబడుతుంది కదా, కామెంట్ బాక్స్కి కుడి వైపున పైన ఆ రెండు చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఒకటి హైలైట్ అయ్యింది, ఒకటి లైట్గా ఉంది. లెఫ్ట్కి డ్రాగ్ చేస్తే ఆ రెండో చుక్క హైలైట్ అయ్యింది. అక్కడ మనకి ఏం చూపిస్తుంది? ఇక్కడ రెండు వేల ఏడు వందల ముప్పై మార్క్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా చూపిస్తుంది. హైప్ బటన్ మనం టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే నూట ముప్పై మార్కులు యాడ్ అవుతాయండి. దీన్ని మనం టచ్ చేయాలి. ఇదిగో టచ్ చేస్తున్నాం చూడండి, అంటే మనం మార్క్స్ ఇస్తున్నామని అర్థం. చూసారా, టచ్ చేయగానే ఇందాక రెండు వేల ఏడు వందల చిల్లర ఏదో ఉంది కదా, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల అరవైకి వెళ్ళిపోయింది. అంటే నూట ముప్పై మార్కులు ఇప్పుడు యాడ్ అయినాయి. క్రైస్తవులైనటువంటి వారు, నన్ను ప్రేమించి గౌరవించే హైందవ సోదరులు కూడా దీన్ని గుర్తుంచుకొని, నేను పెట్టే వీడియో దేనికైనా సరే మీరు కామెంట్ రాసేటప్పుడు పక్కనే హైప్ ఆప్షన్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని లెఫ్ట్కి డ్రాగ్ చేసి హైప్ ఇవ్వండి. ఆయన మంచివాడు గనక ఏముండే మరొక స్టెప్, మరొక అడుగు ఆయన ముందుకేసి ఆ పండుగ రోజున ఈ తులసి గిబ్బడితో కలిసి ఆయన జ్యోతిని వెలిగించి తమ దేశంలో ఉన్న హిందూ సోదరులందరికీ దీపావళి శుభాకాంక్షలు కూడా చెప్పాడు. అక్కడున్న వాళ్ళకే కాదండి, మన దేశానికి శుభాకాంక్షలు చెప్పాడు. మన దేశ ప్రధాని మోదీ గారికి శుభాకాంక్షలు తెలియజేశాడు. ఎంత మంచివాడండి ఆయన. ఇది క్రైస్తవునిగా నేనైతే దీన్ని సహించనండి. ఒక క్రైస్తవునిగా, నిజ క్రైస్తవునిగా, నిజ క్రైస్తవులు ఎవరు దీన్ని ఓర్చుకోలేరు, సహించలేరు. సరే, ఒక విధంగా రాజకీయ ఒత్తిళ్లు ఆయన మీద ఉండొచ్చు. రాజకీయ నాయకుడు గనక రాజకీయ నాయకులు ఎక్కడైనా ప్రజల మన్నన పొందడానికి ఇలాగ చేయటం అన్నది సహజమే. అయితే మత విశ్వాసానికి సంబంధించి అయితే దీన్ని నేను పూర్తిగా విభేదిస్తాను. ఇలాంటివి అమెరికా దేశంలో, ముఖ్యంగా క్రైస్తవ దేశాలలో, ఏమండో రష్యా దేశం పక్కా క్రిస్టియన్ కంట్రీ. నేను ఒక శుభవార్త విన్నానండి, మీకు చెప్పకుండా ఉండలేకపోతున్నాను, జస్ట్ గుర్తొచ్చింది.
ఇంకొక ఐదు సంవత్సరాల్లో చైనా దేశం కూడా క్రిస్టియన్ దేశంగా మారుతుంది అని ఒక సర్వే నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది. చైనా దేశం క్రిస్టియన్ దేశంగా మారుతున్నందుకు దేవునికి స్తోత్రం అంటూ కింద కామెంట్ రాయండి. త్వరలో, అతి త్వరలో. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం జిన్పింగ్ ప్రధాని ఆధ్వర్యంలో చర్చిలు కూల్చేస్తున్నారు, కాల్చేస్తున్నారు, ఓ తరిమి కొడుతున్నారు అంటూ పుకార్లు షికార్లు కొట్టినాయి కొన్ని సంవత్సరాల క్రితం. క్రిస్టియన్ దేశంగా తమను తాము ప్రకటించుకోబోతున్నారు. సరే, దేవునికి స్తోత్రం. ఈ విషయం మీద మర్చిపోకుండా కామెంట్ రాసి మీ సంతోషాన్ని కూడా మీరు వ్యక్తపరచండి. ఇప్పుడు మీకు రెండు విషయాలు చెప్పాను. అమెరికన్స్ అయితే అంటే కొంతమంది సానుభూతి పరులు ఆ పోన్లే చేసుకుంటే చేసుకున్నారు అనుకున్నవారు లేకపోలేదండి. కానీ ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ హిందువులు చేసేటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలను అసహించుకుంటున్నారన్నది వాస్తవం. మన వాళ్ళే చాలామంది అక్కడున్న హిందువులు, అమెరికాలో ఉన్న హిందువులు కూడా పోస్టులు పెడుతున్నారు, వీడియోలు పెడుతున్నారు. అరే బాబు, అందరికీ ముప్పు వస్తుంది, ఈ పిచ్చి పనులు చేయబాకండి, మన దేశంలో ఉన్నప్పుడు మన ఇష్టంగా చేసుకుంటాం, పరాయి దేశంలో బ్రతుకుతున్నాం, వారి ఆచారాల అలవాట్లు వేరు, వారి సాంప్రదాయాలు వేరు, వారి దేవుడు వేరు, మనం వారికి కట్టుబడి లేకపోతే వారిని ప్రేమిస్తూ వారికి ఇబ్బంది కలగకుండా ఉంటే సురక్షితంగా ఎంతకాలమైనా మనం ఇక్కడ ఉంటాం. లేదంటే వాళ్ళు తలుచుకుంటే, మనం గతంలో చూసాం కదా, బేడీలు వేసి మరీ ట్రంప్ గారు ఇండియన్స్ని విమానంలో ఏదో కుక్కి పంపించాడు అనే వార్తా కథనాలు కూడా అప్పుడు గుప్పమన్నాయి కదా. ఇలాగన అక్కడున్న క్రైస్తవులు కాదండి, భారతదేశం నుంచి వెళ్ళిన హిందువులే వీడియోలు పెడుతున్నారు, నేను చూశాను స్వయంగా. అయితే ట్రంప్ ఇచ్చిన వెసులుబాటును చక్కగా వాడుకోవాలి కదండి. ఒకటి ఏమండి, మనకి కూడా నిజంగా గుండెల మీద చేసుకుని ఆలోచించి చెప్పండి, శబ్ద కాలుష్యం. దీపావళి అంటే చక్కగా దీపాలు వెలిగించుకుంటే, అసలు దీపావళి అంటే ఏంటండి? గతంలో ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారే అర్థం చెప్పాడు, నాకు అంతకుముందు తెలియదండి యథార్థంగా. దీపముల వరస దీపావళి. ఇంటి దగ్గర మనం గుమ్మం దగ్గర, బయటో, పెరట్లోనో, గోడ మీదో, ప్రహరీ గోడ మీదో దీపాలు చక్కగా వెలిగించుకొని వరుసగా పెట్టుకోవడమే దీపావళి. దీపావళి ప్రారంభం ఇదే. టపకాయలు ఎక్కడ ఉంటాయండి? బై the way, భారతదేశంలో దీపావళి పండగ చేయటంలో ఉన్నటువంటి అంతర్లీనమైన అర్థాలు వేరు. అమెరికాకి తీసుకెళ్లి అమెరికా అధ్యక్షునికి, అమెరికా ప్రజలకి మనవాళ్ళు ఏమి నేర్పించారంటే ఈ హిందూ మిత్రులు, ఏమండి దీపావళి అంటే ఏమి లేదండి, దీపావళి అంటే చీకటిని తరిమి కొట్టడం, ఆ మరి కీడు పైన విజయాన్ని మనం పొందడం, శాంతి, సౌభాతృత్వం అంటూ దీన్ని మాత్రమే పాపం ట్రంప్ చెవిలో ఊదినట్టున్నారు. కానీ ఇక్కడ కథలు వేరు, ఇక్కడ పురాణ కథలు ఉన్నాయి. ఏమండో వినండి, కొంచెం లెంతీగా ఉన్నా వినండి. ఏదో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పడం నా చేత కాదు. అలా ఉండాలని కోరుకోవటం కూడా అది రైట్ కాదు. మీరు కొన్నిసార్లు వినాలి, కొన్ని వీడియోలు వినాలి.
వినటానికి మీకు అర్జెంటుగా ఉంటే తర్వాత వినండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, మన వ్యూవర్స్ సాధారణంగా నా వీడియో చూసేటప్పుడు చక్కగా కాఫీ తాగుతూ తాఫీగా ప్రశాంత సమయంలో చూడండి, వినండి, మీకు అర్థమవుతాయి. రైట్? అందుకనే డొనాల్డ్ ట్రంప్ గారు ప్రసంగం కూడా దీపావళి రోజున జ్యోతిని వెలిగించి హిందువులతో శుభాకాంక్షలు చెప్పేటప్పుడు ఏమన్నాడో తెలుసా? ఆ మాటలు మీకు చెప్తాను చూడండి. ఆయన ఈ రీతిగా చెప్పాడండి: చీకటిపై కాంతి విజయంలో విశ్వాసానికి చిహ్నంగా మనం దీపాన్ని వెలిగిస్తాము. ఇది అజ్ఞానంపై జ్ఞానం మరియు చెడుపై మంచికి విజయ సంకేతం. అడ్డంకులు తొలగించడం, శత్రువులను ఓడించటం, బందీలను విడిపించటం, ఇలాగా కొన్ని పురాతన కథలు. దీపం నుంచి వచ్చే జ్వాల ప్రతి ఒక్కరికి జ్ఞాన మార్గాన్ని వెతకడం, శ్రద్ధతో పనిచేయటం దీని భావం. ఆశీర్వాదాలకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలిపే మనస్తత్వం పెంపొందిస్తుంది. ఇది ఆయన ఇచ్చినటువంటి ఆ దీపావళి ఆ బ్రీఫ్ మెసేజ్లో ఉన్న ముఖ్య సారాంశం. అంటే ఆయనకి అలాగే చెప్పారు. నిజానికి భారతదేశంలో పురాణాల్లో ఉన్నటువంటి కథల ప్రకారంగా ఉత్తర భారతదేశంలో దీపావళి పండుగ ఎందుకు చేస్తారా బాబు అంటే, శ్రీరాముడు అరణ్యవాసం విడిచి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు, అంటే రావణాసురుణ్ణి వధించి లంకకు వెళ్ళి రావణాసురుణ్ణి వధించి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి మరలా తిరిగి అయోధ్యకు వచ్చినప్పుడు ప్రజలు స్వాగతం పలుకుతూ సంతోషంగా దీపాలు వెలిగించుకున్నారంట. అది పండుగ చేసుకున్నారంట. ఇది పురాణ కథల్లో ఉత్తరాదిన చెప్పుకునే కథ. మళ్ళీ దీంట్లో వైవిధ్యం ఉందండి. దక్షిణాది వాళ్ళు ఏం చెప్తారు దీనికి? శ్రీకృష్ణుడు అనేటువంటి వ్యక్తి నరకాసురుణ్ణి వధించాడు. ఈ నరకాసురుడు ఒక రాక్షసుడు, మంచివారికి కీడు చేస్తున్నాడు, మంచివారిని బందీలుగా చేసుకుంటున్నాడు, సంథింగ్ ఏదో. కనుక నరకాసురుడిని వధించి బందీలకు విముక్తి కలిగించాడు. ఇది దక్షిణాదిని చెప్పుకునే ఒక పురాణ కథ. రెండింటిలో ఏది రైటో మీరే తెలుసుకోండి. కల్పితం అనేది నా నమ్మకం. ఎందుకంటే ప్రొఫెసర్స్ కానీ, బాగా చదువుకున్న వారు కానీ, విజ్ఞానవంతులు కానీ ఇవన్నీ కట్టుకథలని. ఒకవేళ వీళ్ళు ఎక్కడైనా అసలు వాస్తవాల్ని మార్చి ప్రజల్ని ఏమార్చి తమకు అనుకూలంగా చేసుకొని నిజానికి దక్షిణాదిలో ఉన్నటువంటి రాజుల్ని చంపి వాళ్ళని రాక్షసులుగా చిత్రించి వీళ్ళు దేవుళ్ళుగా పరిగణించుకొని పండుగలు చేసుకుంటున్నారు అన్న విమర్శలు చాలా ఉన్నాయి. ప్రొఫెసర్స్, లెక్చరర్స్, బాగా చదువుకున్న మేధావులు చెప్పేటువంటి మాటల సారాంశాన్ని బట్టే నేను చెప్తున్నా. సరే, అయినా టోటల్గా హిందువులు వారు సంతోషంగా చేసుకుంటున్నారు కనుక నాకు సంతోషం. ఇక ఇక్కడ చెప్పుకోదగ్గటువంటి మరొక ముఖ్యాంశం ఏంటంటే, తులసి గబ్బర్డ్ అనేటువంటి ఆవిడ ఒక కామెంట్ చేసిందండి. ఏమండి, నాకు తెలియక అడుగుతాను, గుర్తొచ్చింది, జస్ట్ సందర్భం కాదులే, బట్ గుర్తొచ్చింది చెప్తున్నా.
Shivashakthi సంస్థ నుండి కరుణాకర్ గనక ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేస్తే ఏమండి, కనీసం కన్ లక్షగా తక్కువగా చూడండి, ఒకటి రెండు రోజుల్లోనే కనీసంలో కనీసం వెయ్యి మందికి తక్కువగా కామెంట్ రాయరు. ఏదో చిన్నవాళ్ళమే, ఏదో చిన్న చిన్నపాటి పోరాటాలే చేస్తున్నాం, క్రైస్తవుల పక్షంగా గళం విప్పుతున్నాం. ఇట్లాంటప్పుడు మరి మీరు ఎంత సాయం అందించాలి? మీరు నిజానికి మీరు ఆర్థికంగా కూడా మాకు సాయం అందించాలి. అట్లాగే పోనీ దాని పక్కన పెట్టిన కనీసం వీడియో చూడటం, వీడియోని షేర్ చేయటం, వీడియోకి స్పందించటం, కామెంట్ రాయటం ఎందుకు చేయరు? నాకేం అర్థం కాదు. దీంట్లో కూడా పక్షపాతమా క్రైస్తవుల్లో కూడా? ఆలోచించండి. ఇది ఇప్పుడు నేను మాట్లాడేవి ఎక్కువగా వీడియోస్ క్రైస్తవులందరికీ వర్తించేవి. ఇప్పుడు ఏదో ఒక డినామినేషన్కి సంబంధించి ఎప్పుడో రేరుగా మాట్లాడుకుంటాం, వ్యక్తిగతమో లేకపోతే Bible పరంగా. హిందూస్కున్నటువంటి ఆ యూనిటీ మనలో ఎందుకు లేదు? నిజానికి కన్వర్టెడ్ పీపుల్ని కూడా కలుపుకుంటే హిందువులతో కుడి ఎడంగా పోటీ పోటీగా ఉంది క్రైస్తవ్యం కూడా. పుట్టగొడుగుల్లాగా రకరకాల సంస్థలు క్రిస్టియానిటీని ఆడిపోసుకోవటానికి, యేసు ప్రభును దూషించడానికి పుట్టుకొస్తున్నాయి వందల వందలుగా. అర్థం చేసుకోండి. కనుక ఖచ్చితంగా ఇక నుంచి అయినా క్రైస్తవ అందరి పక్షంగా మాట్లాడే వీడియోస్ని విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నాను, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా స్పందించాలి. ఏదో చూసి పక్కన పెట్టేద్దాం కాదు, మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పాలి. పలానా దేశం నుంచి, పలానా ప్రాంతం నుంచి నేను మాట్లాడుతున్నాను అని మీరు చెప్పాలి. అది క్రైస్తవులకు భరోసా, ఒక యూనిటీ తెస్తుంది క్రైస్తవ్యంలో. ఇది మర్చిపోకండి. మాగా శిబిరం సమూహం, అదే చెప్పాను కదండి, దేశభక్తుల సమూహం, బాగా విశ్వాసం కలిగినటువంటి వారు, Kreesthu ను ప్రేమించేవారు. ఈ తులసి గబ్బార్డ్ ఎవరండి? తులసి ఎవరండి? మన భారతదేశానికి సంబంధించి మూలాలు ఉన్నటువంటి వ్యక్తి, భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి, ఒక కుటుంబంలో నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి. బహుశా ఒక థర్టీ ఫార్టీ మధ్య ఈవిడ ఏజ్ ఉండొచ్చండి, చిన్న వయసు అనే చెప్పాలి. అమెరికన్స్ అందున డొనాల్డ్ ట్రంప్ గారు ఎంత మంచివారంటే, ఈ భారతీయ మూలాలు ఉన్నటువంటి ఒక ఇండియన్ స్త్రీకి, అది మళ్ళా లేడీ, ఈవిడికి అమెరికా దేశంలో అత్యున్నతమైనటువంటి ఒక పదవిని కట్టబెట్టాడండి. ఇది మన భారతదేశానికి ట్రంప్ గారు ఇచ్చిన ఒక గౌరవం. ట్రంప్ను ద్వేషించే వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోండి. డిఎన్ఐ అంటే director of national intelligence department, ఎంత పెద్ద పదవిని ఈవిడికి ఇచ్చారో. నిజంగా భారతదేశంలో ఉన్న కొంతమంది కుంచితత్వ భావన అంటారే, కుంచితమైన మనస్కులు అంటారే, అలాంటి భావన కొంతమంది హైందవుల్లో మతోన్మాదుల్లో పేరుకుపోయిందండి. సోనియా గాంధీ ప్రధానమంత్రి కావలసి వస్తే, ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ వస్తే కాంగ్రెస్ పార్టీ అత్యధికమైన విజయాన్ని పొందితే, అత్యధికమైన సీట్లు గెలిస్తే ఆనాడు వీళ్ళు ఏం చేశారండి? ఆవిడ పరాయి దేశానికి సంబంధించింది, ఆవిడ పరాయి స్త్రీ, ఇటలీ దేశం ప్రధాని కావటానికి వీల్లేదు అంటూ ఆటంకాలు పెట్టి ఆవిడ్ని ప్రధానమంత్రి చేయకుండా ఈ ఇండియా దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఇండియన్స్ ఆ రోజున ఆవిడ్ని కాకుండా చేయలేదా? తమ సంకుచిత భావాన్ని ప్రకటించుకొని మూర్ఖంగా ప్రవర్తించలేదా? ఎస్. అసలు మెయిన్ థీమ్ ఏంటంటే ఆవిడ క్రిస్టియన్ అనండి. ఆవిడది ఏదో ఇటలీయో లేకపోతే ఏదో ఆస్ట్రేలియో అమెరికా కాదండి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆమె మతము క్రిస్టియానిటీ. ఇది గిట్టనటువంటి మతోన్మాదులు ఆ రోజున బుద్ధిహీనంగా అజ్ఞానంగా ఆవిడని పక్కన పెట్టారు. కానీ ఈ రోజున అలాంటివేవి మనసులో పెట్టుకోకుండా అమెరికా దేశ ప్రజలు క్రైస్తవులు ఎంత సహృదయంతో ఉంటారో ఇదే తేడా. భారతీయురాలు ప్లస్ ఆమె హిందువుగానే ఉంది. ఏముండే నోట్ this point. మళ్ళీ ఆమె ఏమో క్రిస్టియన్ అయ్యిందేమోలేండి అందుకు పెట్టారనుకుంటున్నారా? లేదు లేదు లేదు, ఆమె హిందువుగానే జీవిస్తుంది ఇప్పటికి కూడా. అయినా డొనాల్డ్ ట్రంప్ ఆమెను గౌరవించి ప్రేమించి ఆమెకు ఈ అధికారాన్ని కట్టబెట్టాడు. ఈవిడేం చేసిందండి, ఈ దీపావళి సందర్భంగా ట్రంప్ గారితో కూడా ఆవిడ కూడా ఉండి శుభాకాంక్షలు చెప్పింది. సరే, శుభాకాంక్షలు చెప్తే పర్వాలేదులే కానీ ఈవిడ ఒక కామెంట్ చేసింది. ఇది దీని మీద విమర్శ పూర్తిగా మాగా శిబిరం బాగా దుమ్మెత్తిపోశారు. మహాతల్లి నువ్వు అసలు మీ దేశం వెళ్ళిపో, గో బ్యాక్ ఇండియన్స్ అన్ అమెరికా, ఇది అసలు అమెరికాకి సంబంధం లేని పండుగ, దీన్ని ప్రశంసిస్తూ నువ్వు కామెంట్ చేస్తావా, మా దేశం వదిలి వెళ్ళిపోండి, గో బ్యాక్ Hindhus అంటూ ఎక్కువగా కామెంట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయండి. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి. ఈ వీడియో కామెంట్ సారాంశం ఏంటండి? This festival brings people together కి సారాంశం, ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడమే దీపావళి పండుగ సారాంశం. దీపావళి పండుగ సారాంశం ఇదే. వీళ్ళకి మనస్సాక్షి ఉండదండి అసలు. భారతీయులకు దీపావళి పండుగ అంటే నేను ఇందాక చెప్పాను కదా, పురాణ కథల్లోకి వెళతారు. రాముడు వనవాసం విడిచి వచ్చాడు, రాముడికి చెందింది. లేదా కృష్ణుడు నరక నరకాసురుని వధించాడు, కృష్ణుడికి చెందింది. ఇలా చెప్పకుండా అక్కడున్నటువంటి ప్రజలను మభ్యపెట్టడానికి, మిస్ప్రైజ్ చేసి తమలో కలుపుకోవటానికి హిందుత్వ భావాజాలం కలిగినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి కామెంట్ మీద, ఈ ట్వీట్ మీద ప్రజలు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు, స్థానిక అమెరికన్స్ చాలా మంది ఆవిడని వ్యతిరేకిస్తూ కామెంట్ చేశారంట. ఇది ఒక సంచలనంగా ఉంది ఇప్పుడు.
ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పడం తప్పండి. సరే, శుభాకాంక్షలు మీ అందరికీ, హిందూ సోదరులందరికీ, మన భారతీయులందరికీ అంటే అయిపోద్ది. అమెరికన్స్ను అందరినీ ఒక తాటిపైకి తెచ్చే పండుగ అంటే మీరందరూ ఇండైరెక్ట్గా మీరందరూ కూడా చేసుకోవచ్చు, తప్పేంటి అన్న భావన దాంట్లో కనబడుతుంది నాకైతే. కనుక ఇది గ్రహించినటువంటి వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ అమెరికన్స్ అంటే దీని ఈ ఈ వ్యాఖ్య వెనక ఉన్న భావాన్ని గ్రహించి చాలామంది ఆవిడకు వ్యతిరేకంగా కామెంట్స్ రాశారు. హిందువులు సేవించేది అబద్ధపు దేవుళ్ళు, దయ్యాలను వాళ్ళు సేవిస్తారు, అమెరికా దేశంలో అలా చేయొద్దు, ఇప్పటికైనా ఆ అమెరికా దేశంలో అలా చేసేవాళ్ళు అబద్ధ దేవుళ్ళను విడిచిపెట్టి నిజదేవుడైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడండి, రక్షణ పొందండి అంటూ కామెంట్స్ రాశారు. డైలీ హంట్ అనేటువంటిది పత్రికలో నేను చదివానండి. నేను చెప్పింది నా సొంత మాటలు కాదు. ఇప్పుడు టోటల్గా ఈ పండుగ తెచ్చినటువంటి ఫలితార్థం ఏంటంటే అమెరికన్స్లో ఏహే భావన ఇంకా పెంచింది. మరి భవిష్యత్తులో పరిస్థితులు ఎలా మారుతాయో నాకు తెలియదండి. పోయినటువంటి వినాయక చవితి కొంత మేర స్థానికులు ఇబ్బంది పడితే ఏమండి, అదేమన్నా వాటర్ పొల్యూషన్ తీసుకెళ్లి నీళ్ళలో ముంచుతారు, సౌండ్ పొల్యూషన్, మైకులు పెట్టి డీజిల్ పెట్టి శబ్దాలు పెడతారు. ఏమండి, ఇక్కడ కూడా మనం కూడా ఎంత భరిస్తున్నామో, ఇది అందరికి సంబంధించి చెప్తున్నాను, ఒక క్రైస్తవులు ఒక ఇస్లాము కాదండి, అందరమే, ఈవెన్ హిందూ సోదరులు, పెద్దలు, పిల్లలు, పసిగందులు, వృద్ధులు ఆ శబ్దాలు భరించలేక ఎంత బాధపడతారో ఆ పది రోజులు. మరి గవర్నమెంట్ ఎందుకు సరిగ్గా చర్య తీసుకోదో నాకు అర్థం కాదు. నేను పండగ చేసుకోవద్దంటలేదు సుమా, చిన్న శబ్దాలతో చేసుకోండి, బాక్సులు పెట్టుకోండి, అక్కడకు పెట్టుకోండి, ఊరేగింపప్పుడు చిన్న శబ్దాలతో తీసుకెళ్ళండి. శబ్ద కాలుష్యం అందరికీ నష్టమే కదా. అది ఏ మతం చేసినా నేను దానికి వ్యతిరేకం, గుర్తుంచుకోండి. క్రైస్తవ్యంలో ఉన్న నేను దాన్ని వ్యతిరేకిస్తా, శబ్ద కాలుష్యం. దీపావళి పండుగ అంటే ఏంటండి, వాయువు గాలి కాలుష్యం అయిపోద్ది. అక్కడ కూడా మళ్ళీ శబ్దాలు, విపరీతమైన శబ్దాలు, టాప్ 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 అని ఏమి ఇరిగి పడుతుందోనని అమెరికన్స్ భయం బెంబెలెత్తిపోయారంట. కంప్లైంట్లు హోరెత్తిందంట పోలీసులకి. అన్ని ప్రాంతాల్లో కాదు, ఈ Telugu వారు ఎక్కువగా, హిందువులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో. అందుకని పోలీసులు వెంటనే ఎంటర్ అయిపోయి వాళ్ళందరూ కూడా చెదరగొట్టేసి ఎక్కడికక్కడ అది అన్ని కూడా నీళ్లు జల్లి ఆర్పేసే పరిస్థితుల్లోకి, దిగజారిన పరిస్థితుల్లో తెచ్చుకున్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది మూర్ఖంగా పండుగను ఆచరించిన వారు కొంతమంది ఉన్నారండి. వారు నైస్గా చక్కగా వారికి ఇచ్చిన టైంలోనంట ఒక ఆవిడ వీడియో పెట్టింది, మాకు గంట టైం ఇచ్చారండి, మేము అందరం కూడా ఒక చోటకు వచ్చామండి, కాల్చుకున్నామండి చక్కగా, మళ్ళీ వెంటనే అవంతా కూడా క్లీన్ చేసేసామండి, చిన్న శబ్దాలతో టైంలోనే మెయింటైన్ చేసాం అని చెప్పింది. గుడ్. మరి కొంతమంది మూర్ఖంగా టైం దాటిపోయినా విచ్చలవిడిగా రోడ్ల మీద చేరి కేకలేస్తూ వీలలేస్తూ గోలలు చేస్తుంటే అదేమన్నా మన భారతదేశమా చూసి చూడనట్టు వదిలేయటానికి? కాబట్టి ఇదండి విషయాలు ఇక్కడ. మరి ఈ విషయాలపైన ఆ, మీకు ఇష్టమైతే కామెంట్ రాయండి. కానీ బట్ ఇందాక కూడా విషయం చెప్పాను, చైనా దేశం ఇంకొక ఫైవ్ ఇయర్స్లో క్రిస్టియన్ కంట్రీ కాబోతోంది అని. దీనికి మాత్రం యేసయ్య నీకు స్తోత్రం చైనా దేశాన్ని బట్టి అంటూ కామెంట్ మాత్రం దానికి సంబంధించి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కింద కామెంట్ రాసి తీరండి. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.